Hi guys, welcome back. నేను మీ Wonderboy Jawahar. ఈరోజు అయితే మనము మనకి ఫ్రీగా వచ్చే ఎగ్జిబిషన్కి అయితే వచ్చేసాం. అంటే ఇది మ్యాటర్ ఏమంటే ఇక్కడ ఫిఫ్టీన్ ఇయర్స్ లోపు ఉన్న అదే చైల్డ్స్కి ఫ్రీ అంట. అంటే అప్పుడే వెళ్ళాం, ఆయన అలౌ చేయలే, ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత రమ్మన్నాడు. అక్కడ పెద్ద బండ ఉంటే దాని మీద కూర్చున్నాము నేను అన్న. అండ్ ఇంకో ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత వెళ్తే అలౌ చేసేసారు లోపలికి. అది స్లిప్ తీసుకొని అలౌ చేసేసారు. అండ్ ఇదే exhibition.
Hi guys, welcome back. నేను మీ Wonderboy Jawahar. ఇప్పుడైతే మనం ఉన్న బాహుబలి ఎగ్జిబిషన్లో అండ్ మన స్టార్ ప్రభాస్ అన్న.
మనం వెళ్ళిన వెంటనే అయితే కట్టప్ప గారిని దర్శనం ఇచ్చుకున్నాం. నెక్స్ట్ మన దేవసేన గారిని దర్శనం. నాకు అర్థం కాలే ఇక్కడ రామ్ చరణ్ గారిని ఎందుకు పెట్టినారు, నాకు అర్థం కాలే నిజంగా. ఇది బాహుబలినా మగధీరానా నాకు అర్థం కాలే. అంటే ప్రభాస్ అన్నే ఓకే, ప్రభాస్ అన్న ఓకే, మళ్ళీ డ్రెస్ కూడా ఏంది?
కింది స్థాయి వాళ్ళకి అర్థం కాదు, మాస్ వాళ్ళకైతే అర్థం కాదు. మినిమం డిగ్రీ చదువుకున్న వాళ్ళకి, ఐఏఎస్ ఐపీఎస్ పెద్ద పై స్థాయి వాళ్ళకైతేనే అర్థమవుతుంది, కింది స్థాయి వాళ్ళకైతే అర్థం కాదు.
ఇదే నా మాట, నా మాటే శాసనం.
ఇంకోసారి ఇంకోసారి.
అయితే మేము ఎగ్జిబిషన్ స్టార్ట్ అయ్యే ముందుగానే వచ్చాం గాయస్. ఇక్కడ ఏం షాప్స్ అంతా ఓపెన్ లే, కొన్ని షాప్స్ ఓపెన్ చేసినారు. పిల్లలు ఆడుకునే బొమ్మలు. అంటే ఇక్కడ మ్యూజిక్ పెట్టినారు, అందువల్ల సౌండ్ సరిగా రాలే. నేను మైక్ తెచ్చుకోవాలి, అంటే మైక్ లే నా దగ్గర, నేను నెక్స్ట్ మంత్ కొనుక్కుంటా. అండ్ పెన్నులు, చిన్న చిన్న pens, types diamond pens, lipstick pens, cars pens అంట, ఏమేమో ఉన్నాయి. అఖండ పెన్, బీటీఎస్ వాళ్ళదంట, ఏమేమి ఉన్నాయి, ఫుల్గా ఉన్నాయి. గన్ పెన్ను, స్లైమ్, ఏదో హ్యాండ్స్ ఉన్నాయి ఇక్కడ. అండ్ ఇదేదిరా రేడియం బాల్స్ కదా, రేడియం బాల్స్ అంట, పెద్దగా ఉన్నాయి చిన్నగా ఉన్నాయి. అండ్ టార్చ్. అండ్ నెక్స్ట్ మనకి ఆడవాళ్ళకి కావాల్సిన అన్ని టైప్స్ ఆఫ్ ఉంది, అదే హెయిర్ బ్యాండ్స్, బ్యాంగిల్స్ మొత్తం ఓవరాల్ ఉన్నాయి. అండ్ ఇక్కడ ఏదో కీ చైన్ షాప్ అంట, వుడ్ కీ చైన్స్ అంట. అన్నా అన్నా ఇక్కడ నేమ్ చెప్తే వేస్తారా దీని మీద? ఈ అన్న అయితే ఉన్నాడు ఇక్కడ, అది మన పేరు చెప్తే ఇట్లాంటి వుడ్ మీద వేస్తారు, అంటే షేప్స్లో ఉన్న వుడ్ మీద వేస్తారంట. ఎంత అన్నది price? Sixty rupees. Sixty rupees అంట. ఆయన దగ్గర రెడీమేడ్ కీ చైన్స్ కూడా ఉన్నాయి. అండ్ నెక్స్ట్ అంతా క్లోజ్ చేసినారు చాలా వరకు. అంటే మేము ముందుగానే వచ్చినాము, నెక్స్ట్ నెక్స్ట్ నేను ట్యూషన్కి వెళ్ళాల్సి వెళ్ళాలని ముందుగానే వచ్చినాము మేము. అండ్ ఇది కూడా సేమ్ షాప్, అది అక్కడ చూసినాం కదా బ్యాంగిల్స్ అవి, మళ్ళీ చిన్నపిల్లలు ఆడుకోవడానికి ఇవి. అండ్ ఏదో వాలీబాల్ గేమ్ అంట, గన్ షూట్ ఉంది, గన్ షూట్ ఇది వద్దులే మనం, మనం వద్దులే మనకు. లాస్ట్ టైము ఈడికి వచ్చి, లాస్ట్ టైం కూడా సేమ్ బాహుబలి పెట్టినారు మాకు, బాహుబలి ఎగ్జిబిషన్ చిత్తూరులో పెట్టింది. ఇక్కడికి వచ్చిన నా నేను మూడు సార్లు అన్న, ఇది మూడు సార్లు అన్న ఒకసారి కూడా వాళ్ళ ఊరికే బొక్క నాకు డబ్బులు అవి. అంటే ఇవి రింగ్ ఆట వద్దులేను, అవి కూడా పడవు ఊరికే. అండ్ యారో గేమ్స్ ఇది కూడా అన్నాము లాస్ట్ టైము. నేను దానికి పాయింట్ చేద్దాం అనుకుంటే ఏడ పోయి పడింది అది, అది కూడా వద్దు. డెవిల్ రూమ్ ఇది చాలాసార్లు ఎక్స్పీరియన్స్ చేసినా బాగుంటుంది ఇది.
ఎక్కుదామరా జైంట్ వీల్లో. అంటే బాంబే చాట్ అంట ఇక్కడ. ఫుడ్ ఐటమ్స్ కూడా చాలా వరకు ఉన్నాయి ఇక్కడ. కింగ్ టేస్టీ ఫుడ్ స్టాల్ అంట, ఇంకా ఓపెన్ చేయలేదు అన్న. అండ్ పాప్కార్న్ ఉంది, చిన్నపిల్లలు ఆడుకుంటారు వాటర్, అదే వాటర్ బోట్ అవి ఉంది, ఇప్పుడే రెడీ చేస్తున్నారు వాటిని. ఈ పక్క కూడా ఉంది, ఈ పక్క ఒకటి, ఆ పక్క ఒకటి. And next softy ice cream అంట, సాఫ్టీ ఐస్ క్రీమ్ ఇది కూడా క్లోజ్. అండ్ చిన్నపిల్లలు ఆడుకునే car games, car games, bike games మొత్తం ఉన్నాయి ఇక్కడ. స్మోకీ బిస్కెట్ నేను ట్రై చేస్తాను ఈరోజు, మీకు చూపిస్తా, వీడియోలో పెడతా. స్మోకీ బిస్కెట్ నేను లాస్ట్ టైం కూడా తిన్నా. అండ్ ఇది సైడ్ జైంట్ వీల్ అంట, సూపర్ ఉంటుంది. వద్దులే మనం ఏ రైడ్ ఎక్కేది వద్దు, నాకు భయము. అండ్ ఇది ఏదైనా బ్రేక్ డ్యాన్స్ కదా, అండ్ ఇది బ్రేక్ డ్యాన్స్. నేను లాస్ట్ టైం వచ్చినప్పుడు వీడియో ఉంది, అది పెడతా చూడండి ఎట్లా అడిచినాను నేను. తొక్త రాగదు అది, అంతే. అది లాస్ట్ టైం ఎగ్జిబిషన్కి వచ్చినప్పుడు చాలా డిఫరెన్స్ ఉంది. ఇది ఎక్కువ ఏం లేడ, చిన్న చిన్నగా పెట్టినారు, ఏమో తెలీదు వీళ్ళకి, ఏం అర్థం కాలే. మేము వచ్చింది మాత్రం ఫ్రీనే, అది మాత్రం ఫ్రీనే. అంటే మేము అండర్ ఫిఫ్టీన్ కదా, అండర్ ఫిఫ్టీన్ ఫ్రీ అంట. ఇక్కడ ట్రైన్ ఉంది, ఇది సూపర్ డ్రాగన్ ట్రైన్. మేము రైడ్స్ ఏమి ఎక్కము ఈరోజు, నాకు ఇంట్రెస్ట్ లేదు స్వామి, నాకు భయము అంతే. ఇది కన్నన్ స్కూల్ పక్కన ఉంది, ఇది ఇది చిత్తూరులో కన్నన్ స్కూల్ పక్కన ఉంటుంది ఇది. అండ్ నెక్స్ట్ ఇదేదో ఉంది చూపిస్తా వెట్ చేయండి. ఇప్పుడు ఎవరులే, ఇప్పుడు మనం ఎక్కినా అలో చేయరు మన. ఒకటి యాభై ఫిఫ్టీ రూపీస్ అంట ఇది పొటాటో చిప్స్. చాలా కాస్ట్ స్వామి ఇక్కడ. బస్ ఇది కూడా ఎక్కిన లాస్ట్ టైం నేను. ఈసారి అదే ఫ్యామిలీతో వస్తే అక్కలతో ఎక్కుతా. ఈసారి ఎవరులే, నేను మా అన్న వచ్చి, అదే ఇక్కడ అంటే స్కూల్లో అన్న సీనియర్తో వచ్చినాము. జస్ట్ చూపిద్దామని వచ్చిన నేను కూడా, నాకు కూడా ఇంట్రెస్ట్ లేదు ఎగ్జిబిషన్కి రావడానికి. లాస్ట్ టైం వచ్చినప్పుడు ఎక్కిన అన్ని ఆల్మోస్ట్ అన్నీ ఎక్కిన. అది చూపిస్తా, ఇది మిడిల్ వేస్తా వీడియో చూడండి. అండ్ పొటాటో డిప్, అది పొటాటో ఇది ఏంది, ఇది బ్యాంబో చాట్ బందర్ అంట. ఆలు ట్విస్టర్, ఆలు ట్విస్టర్ ఇక్కడ ముందుగా రెడీ చేసి పెట్టుకున్నారు వాళ్ళు రెడీమేడ్గా. వచ్చి డబ్బులు ఇచ్చి టోకెన్ తీసుకోవాలంటే దీనికి కూడా టోకెన్ తీసుకుంటాం. అది తీసి ఆయిల్ వేసి అదేదో మసాలా వేసిస్తా అన్నారు. అదే చూద్దాం ఎట్లుంది, నేను ఎప్పుడు ట్రై చేయలేదు దాన్ని, ఇప్పుడు తింటా చూపిస్తా. నూనెలో వేస్తున్నారు ఇప్పుడు,
ఏం చేస్తాం ఇక్కడ?
దీంట్లో ముంచి ఆయిల్ వేసిస్తున్నారు మనకి. బ్యాంబో చాట్ బందర్ ఆలు ట్విస్టర్. ముందర రోడ్లోనే ఉరుసు పెట్టినారు, అది కూడా చూపిస్తా ఈ వీడియోలోనే కంటిన్యూ అవుతుంది ఆ వీడియో, బయటకు పోయినాక చూపిస్తా. అండ్ ఆ రోడ్లోనే రావాల్సింది మేము, ఆ రోడ్లోనే వచ్చినాము. అంటే ఇది Kannan school, Kannan school back side కనిపిస్తాను మీకు, అది బిల్డింగ్స్ అవే కన్నన్ స్కూల్. అండ్ ఆ మెయిన్ రోడ్లో గిరింపేట రోడ్లో పెట్టినారు దాన్ని, అది చూపిస్తాం మీకు వెళ్ళేటప్పుడు.
అక్కడ స్మోక్ బిస్కెట్ లేదంట, నైట్రోజన్ లేదంట వాళ్ళ దగ్గర. అండ్ మేము రిటర్న్ అయిపోతున్నాం. ఏం బాగాలే, నాకు నచ్చలే ఇక్కడ అయితే. లాస్ట్ టైం వచ్చినప్పుడు బాగున్నాయి, ఫుల్ స్టాల్స్ గిల్స్ అన్నీ బాగున్నాయి. ఏం లే, ఏదో గోవా గేమ్ అంట. కరెక్ట్గా ఆ బోర్డులో ఉన్నాయి కదా నెంబర్స్, బోర్డులో ఉండే నెంబర్స్కి పడితే ఆడ నెంబర్స్ గిఫ్ట్స్ ఉన్నాయి కదా, ఏ నెంబర్ వస్తే ఆ నెంబర్ ఇస్తారంట, ఆ నెంబర్లో ఉండే గిఫ్ట్ ఇస్తారంట. వాళ్ళ రియాక్షన్ చూడండి, నేను వీడియో తీసుకుంటా అంటే అంటే మేము మేము వెళ్ళిపోతున్నాం ఇప్పుడు రిటర్నింగ్. ఏం బాలేడా, అందుకే ఎవరు కూడా రాలేడా. ఇంకా రిటర్న్ అయిపోతున్నాం. మా ఫ్రెండ్ మేము బయటకు వచ్చేటప్పుడు ఆడొచ్చి నిల్చుకున్నాడు, వాడు విన్గా రమ్మంటే రాలే, లేటుగా వచ్చి సర్లే వాడు రాడంట. మేము ఇప్పుడు ఉరుసు చూపిస్తాం మీకు. జస్ట్ మేము ఎగ్జిబిషన్లో ఉండింది ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ అంతే. రైళ్ళు కూడా ఏమి ఎక్కలే మేము.
బయట తిందాం కదా.
వీడు ఫైవ్కి రారంటే వీడు ఏ టైంకి వచ్చినాడో వీడు. ఇప్పుడు ఉరుసు చూపిస్తాం మీకు, అదే ఉరుసు ఆ రోడ్లో కనిపిస్తుంది, అదే ఉరుసు. ఇక్కడ కూడా ఉంది సేమ్ స్ప్రింగ్ పొటాటో, ఇక్కడ కూడా ఫిఫ్టీన్ అంట, లోపల బయట ఒకే ఫిఫ్టీ. అండ్ ఉరుసు చూపిస్తాను.
ఏ నీ పెప్పాడా?
అదో ఐస్ క్రీము, హౌస్ కావాల్సిన వస్తువులు, యుటెన్సిల్స్ అవి. అండ్ ఇవి చిన్నపిల్లల బొమ్మలు, చిన్నపిల్లల బొమ్మలే మిగిలిగిలి ఆడుతున్నాయి. ఈడేమో అది ఇయర్ రింగ్స్, చైన్స్ అంట. ఇవి బ్యాండ్లు, అవి ఇవి బ్యాండ్లు, క్లిప్స్ ఏవేవో చిన్నపిల్లలు ఆడుకునేవి. మళ్ళీ కీ చైన్స్ ఇవి. అండ్ బోన్ అండ్ చిన్నపిల్లలు ఆడుకునేవి మొత్తం అవే ఉన్నాయి. ఆడి ఇవి దీని పేరు నాకు తెలియదు తెలియదు కదా, పింగాణి వస్తువులు అనుకుంటా వీరు. పింగాణి వస్తువులు ఇక్కడ బ్యాంగిల్స్ ఉన్నాయి ఇక్కడ. అండ్ ఈ వస్తువులు ఉన్నాయి. ఇవి సేమ్ పిల్లలు ఆడుకునే బొమ్మలు, పిల్లలు ఆడుకునే బొమ్మలు అవే.
నేను గుంజీలు ఎన్ని తీసు
నెక్స్ట్ చిన్న చిన్న కప్పులు, టీ కప్పులు అవే పింగాణివే అది అంటారు కదా అవే. మొత్తం అవే. గ్లాసెస్ కూడా ఉన్నాయి. ఏందిరా గాజులే కదా,
గాజులే నువ్వు వేసుకుంటావు కదా, నీకే తెలియదు.
గాజులు మొత్తం ఇవే ఉన్నాయి. గాజులు, కమ్మలు, ఎయిర్ బ్యాండ్స్ అవి. మళ్ళీ ఆ పింగాణి వస్తువులు, కర్టన్స్ కూడా ఉన్నాయి ఇక్కడ. బ్యాక్ సైడ్ కనిపిస్తున్నాయి కదా కర్టన్స్.
ఇక్కడ రోడ్లో పెట్టేసినారు, మెయిన్ రోడ్లో పెట్టినారు ఉర్సు. ఇది ట్రాఫిక్ ట్రాఫిక్ ఏం లే. అండ్ నేను ఖాళీగా చూసే రోడ్లు వచ్చి ఈ రోడ్డు అండ్ మా చర్చ్ స్ట్రీట్. అది ఓన్లీ గంగమ్మ జాతర రోజు ఫ్రీగా ఉంటుంది. అది అది కూడా వీడియో తీసి పెడతా ఆ రోజు మీకు. ఇంకా టైం ఉంది లేదు గంగమ్మ జాతరకి. అండ్ జార్స్ అవి ఊరగాయలు వేసి పెట్టుకుంటారు కదా, ఆ జార్స్ పింగాణి జార్స్. ఏం రా నవ్వుతున్నా ఎస్ మొత్తం అవే ఉన్నాయి కాదు, మొత్తం ఇంకేం లే ఇక్కడ. అవే బొమ్మలు తిప్పి తిప్పి వేస్తున్నారు. వాచ్లు ఉన్నాయి ఇక్కడ, వాచ్లు, స్పీకర్, ఇవే చెప్పులు అమ్ముతున్నారు ఇక్కడ చెప్పులు. అండ్ అవే రింగ్. అండ్ కన్నన్ స్కూల్ అన్నా కదా, ఇదే దీని పక్క గ్రౌండ్లోనే ఇదే కన్నన్ స్కూల్. పక్కన గ్రౌండ్లోనే పెట్టినారు దీనికి అదే ఎగ్జిబిషన్. అండ్ ఆ కన్నన్ స్కూల్ మెయిన్ రోడ్లో ఇది పెట్టినారు ఉరుసు. అండ్ అవే పింగాణి వస్తువులే మొత్తం టోటలీ. అంటే డిఫరెంట్ వేరే వాళ్ళు ఉంటారు. మొత్తం వస్తువులు కూడా అక్కడ ఉండేవి, ఇక్కడ మొత్తం అవే ఉండవు. అదేమో ట్రాక్టర్ చిన్నపిల్లలు ఆడుకున్నారు ట్రాక్టర్ చూడండి, చిన్నపిల్లలు ఆడుకుంటారు కదా ఆ ట్రాక్టర్లు. నాకు ఎట్లా చూస్తుంది నన్ను. ఇదేం కార్న్, స్వీట్ కార్న్, మసాలా బొరుగులు, ఫలుడా, గోబీ ఉంది, తిన్నాము ఇప్పుడు. అండ్ ఇదే షాపింగ్ మాల్ లాగా కొట్టేసినారు ఇది. ఈ పక్క దూరి ఈ పక్క వచ్చారు. చిన్న shopping mall, mini shopping mall అది. అంతే టోటల్ అవే ఉన్నాయి. లేడీస్ కావాల్సిన బ్యాగ్స్ ఉన్నాయి ఇక్కడ. అంతే ఇంకేం లే, అవే తిప్పించి గిప్పించి పెడతాన్నారు, అవే ఉన్నాయి ఇక్కడ. అండ్ మీకు గ్రౌండ్ చూపిస్తా, కన్నన్ గ్రౌండ్. అది ఆ పక్క కాలేజ్ గ్రౌండ్, ఇది పెద్ద గ్రౌండ్. ఇది కన్నన్లో ఇది స్కూల్ గ్రౌండ్. ఇది స్కూల్ అయితే ఇది పెద్ద గ్రౌండ్. ఇది కోలా ఐస్ క్రీమ్ అంట, తిందాం. ఏదిరా కోలా ఐస్ క్రీమా? రాజస్థాన్ కోలా ఐస్ క్రీమ్ చూసిరా? రే పానీపూరి కూడా తిందాం రే. Bye twenty rupees twenty rupees తీన్ కోలా ఐస్ క్రీమ్ దేదో. స్తోత్రమయ్య, హల్లెలూయా. గైస్ ఇక్కడ ఆర్డర్ చేసి నిల్చుకున్నాం మేము కోలా ఐస్ క్రీమ్. ఓకే ఇదా, నేను మామూలుగా యూట్యూబ్ షార్ట్లో తీస్తా ఉంటా. ఇది ఐస్ పెట్టి తిప్పి అది ఐస్ వచ్చినాక కప్పులో వేసి తీస్తారు కదా. My YouTube channel May bye subscribe కరో. డన్. ఈ అన్న ఈ బాక్స్లో పెట్టుకున్నాడు ఐస్ మొత్తం. అండ్ ఈ flavours, six types of flavours ఉన్నాయి ఇక్కడ. ఈ రోడ్లోనే, ఈ రోడ్లో వెళ్తే మా స్కూల్ నారాయణ స్కూల్ ఇట్లా స్ట్రైట్కి వెళ్తే. అంటే నిన్న ఇండిపెండెన్స్ డే వీడియో నేను అప్లోడ్ చేయలే, అంటే సార్ ఫోన్లో తీసుకున్న వీడియోస్, అంటే సార్ పెట్టలే నాకు. అండ్ ఇప్పుడు పెడతా, అంటే నిన్న తీసింది కదా, ఇప్పుడు పెడితే బాగుంటుందా బాగుంటుందా, కానీ ఎట్లయినా ఉండి నేను ఆ వీడియో మాత్రం ఎడిట్ చేసి ఈ రోజు కానీ రేపు కానీ పెట్టేస్తా దాన్ని. అండ్ ఈ వీడియో ఇప్పుడే పెడతా. రెండు ఎగ్జిబిషన్, ఇది ఉరుసు, రెండు ఒకే దాంట్లో పెట్టేస్తా ఇది వీడియో.
వంట పట్టేసి పెట్టేసి వెళ్ళిపోయినారు. మేము గొడవలు వేసుకుంటున్నారు వాళ్ళు ఇద్దరు. గొడవ గొడవలు పడుతున్నారు ఇద్దరు వాళ్ళు. పక్కన పక్కన షాపులు పెట్టుకున్నారు. పాపం వీళ్ళు ఏదో రాజస్థాన్ నుంచి వచ్చి చేసుకుంటా అంటే ఆయన లోకల్, ఆయన ఆయన చేస్తున్నాడు, గొడవ చేస్తున్నాడు. అండ్ వీడే మన ఫ్రెండ్ జోయల్. అండ్ వీళ్ళిద్దరు సీనియర్స్ నాకు, కానీ బెస్ట్ ఫ్రెండ్స్ అయిపోయినారు. నా ఫ్రెండ్స్ ఎవరిలో మా క్లాస్లో ఉన్నా నాకు అవసరం లే వాళ్ళు. అండ్ ఏది మ్యాటర్ జరిగిందిలే. అండ్ వీళ్ళే ఫ్రెండ్స్ అంటే ప్రస్తుతానికి ప్రస్తుతానికి అది ఎప్పటికి వీళ్ళే. సబ్స్క్రైబ్ చేయమని చెప్పరా వాడికి. సబ్స్క్రైబ్ అనేది నోరు తిరగలే వాడికి. చెప్పురా సబ్స్క్రైబ్ అను, వాడికి నోరు తిరగలే సబ్స్క్రైబ్ అనేది. ఇచ్చేసినారు ఇది. రేపు వీడియో తీరా ఆన్ చేసి చాలా అచ్చి ఇచ్చేది కాదు, హాయ్ చెప్పు. మేరే యూట్యూబ్ ఛానల్ హై, you subscribe కర్.
నేను చూడండి ఏదో ఇది సెలబ్రిటీని అడుక్కున్నట్లు అడుక్కున్నా ఆయన సబ్స్క్రైబర్ అని. అంటే పానీపూరి అన్నే ఆయన ఫోన్ తేలా, నేను అక్కడ మోయే మోయే సెలబ్రిటీ లాగా అడుక్కున్నా ఆయన దగ్గర.
ఇప్పుడు పానీపూరి తింటున్నాం మనము. పానీపూరి ఏమో లాగా చూస్తున్నాడా. Hi guys, this is enjoy పండగ, ఎంజాయ్ పండగ. ఏంట్రా పైన ఎంజాయ్ పండగ. పానీపూరి తిని ప్లేట్ అయితే ఇచ్చినాడు అన్న, దీంతో పెడతాడంట, మనకు పెడతాడు అనుకుంటే ఆ పక్క ఇచ్చినాడు. వీళ్ళు కుల్ఫీ ఆయన ఆయన sharing sharing and pairing of electrons, atomic structure స్పీడ్గా పెడతా అన్నాడు ఆయన. సరే నేను వీడియో తీసుకొని మళ్ళీ పెడతా. నేను ఇప్పుడు తిన్నా పానీపూరి అయితే తినేసినా, నేను ఇంటికి వెళ్ళిపోతా, లేట్ అయిపోయింది. ఇప్పుడే సెవెన్కి వెళ్ళాలి ట్యూషన్కి. సరే గైస్ బాయ్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీరు రెస్పాండ్ చూసిన వాళ్ళు రెస్పాండ్ అయితే నాకు కూడా మోటివేటింగ్గా ఉంటుంది వీడియోస్ చేయడానికి. సరే గాయస్, అంటే ఈరోజు ఎగ్జిబిషన్ వీడియో పెట్టేస్తా. అండ్ రేపు కానీ ఎల్లుండి కానీ, అది ఇండిపెండెన్స్ డే లేట్ అయింది ఆ వీడియో సార్ పెట్టి సార్ పెట్టేది. అండ్ రేపు కానీ ఎల్లుండి కానీ పెట్టేస్తుంది. ఓకే గైస్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, వీలైతే కామెంట్ చేయండి, అండ్ సపోర్ట్ చేయండి. ఓకే గైస్ బాయ్. పెట్టినారు. ఆ పిల్లోడు బాగా భయపడుతున్నాడు దాని మీద నిల్చుకుంటే. అన్న అది కాకుండా కాళ్ళు షేక్ చేస్తున్నాడు దాన్ని. పిల్లోడు భయపడుతున్నాడు పాపం. వాడిని ఎక్కిచ్చేసినారు వాళ్ళ డాడీ చెప్పిన మాట వినలేదేమో వాడు, వాడిని ఎక్కిచ్చేసినాడు.
That's it for today. And like చేయండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay guys, bye.